Karkataka Rashi Phalithalu. గ్రహచార గోచార విషయంలో వీరికి చంద్రుడు మరియు బుధుని యొక్క గ్రహస్థితి వలన సంఘంలో మంచి గౌరవ ప్రతిష్టలు కలిగి ఆదరణ కీర్తి ప్రతిష్టలు కలగగలవు. మానసికమైనటువంటి ఆనందం కలిగి ఉంటారు. వ్యవహారం బాగుంటుంది. వ్యాపారంలో అధికమైన లాభాలు కలగగలవు. కుటుంబంలో సమస్యలన్నీ తొలగిపోయి అన్యోన్య దాంపత్యం కలగగలదు. ఉద్యోగంలో పనిచేసే వారికి అధికారుల యొక్క నిర్లక్ష్యం వలన మీకు కొంత ఇబ్బందులు అనేటివి కలిగి ఉండే గ్రహచార స్థితి కలదు. దాని వలన మానసికమైనటువంటి ఒత్తిడికి మీరు గురి కాగలరు. విద్యార్థులకు ఈరోజు మంచి రోజు. చదువులో చక్కగా రాణిస్తారు. వ్యాపారంలో మంచి లాభాలు కలగగలవు. కానీ ఎదుటి వారి యొక్క పరిస్థితులను బట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. ఆర్థికమైనటువంటి రంగంలో నిలదొక్కునేటువంటి గ్రహచార స్థితి కలదు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. కుటుంబంలో అందరూ కూడా కలిసిమెలిసి ఉంటారు. ప్రేమ సంబంధమైనటువంటి విషయాలలో మీకు మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఆరోగ్యం విషయంలో అనుకూలంగా ఉంటుంది. కానీ అధికమైనటువంటి శ్రమ తీసుకోకుండా నిదానంగా మీ పనులు మీరు చేసుకుంటూ వెళ్ళాలి. పని యందు చాలా ఒత్తిడి కలిగి ఉంటుంది కాబట్టి శరీరం అతి నీరసంగా ఉండుట, జ్వరం ఇత్యాది యొక్క కారకత్వాలు అనేటివి కలుగుతూ ఉంటాయి. మరి అన్ని రంగంల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార గోచార విషయంలో మంచి ఫలితాలు కలిగేటువంటి గ్రహస్థితి కలిగి ఆనందమైనటువంటి ఒక జీవనం గడపగలరు. సినీ రాజకీయ రంగం వారికి ఈరోజు మంచి అవకాశాలు అనేటివి కలగగలవు. విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్.